అండోయ్ బాగున్నారా? ఇప్పుడు నేను ఈ అడవిలోకి ఎందుకు వచ్చానో తెలుసా? అసలు మా గోరింటాకు చెట్టు చూసారా? ఆకు ఎక్కువైపోయి కాయలు ఎక్కువైపోయి ఎలా ఒరిగిపోయిందో. ఇప్పుడు ఆషాఢం అంటున్నారు కదా, నేను ఇందులోకి రాలేదు ఇన్ని రోజుల నుంచి. గోరింటాకు కోద్దామని ఆయుధం పట్టుకుని మరీ వచ్చాను. ఎలా కొయ్యాలో అర్థం అవుతలేదు. కోసే మొత్తం కోసే.
సరిగ్గా కనిపించడా సరి?
హరి కనిపించలేదు నాకు. కనిపించారు నిన్న, వాళ్ళిద్దరూ వెళ్తున్నారు చెప్పాడు. ఇవాళ ఆపరేషన్ పడుతుందేమో, ఆపరేషన్ పడకపోతే కనుక డబ్బులు ఇచ్చేస్తాను, లేకపోతే తర్వాత ఇస్తాను అన్నాడు.
హాస్పిటల్ పోలు చెప్పు.
నువ్వు ఎందుకు చేతికి పెట్టుకోనాక లేకపోతే అమ్ముకోనాక
పిచ్చి ఎలా కనపడుతుంది నీకు?
ఏమో, లేదా మొత్తం మీ అపార్ట్మెంట్లో వాళ్ళందరికీనా?
చాలా అయితే నేను ఇప్పటికే కొమ్మ కొట్టాను అని.
కొట్టే కొట్టి పర్లేదులే, కొట్టేసుకో కొట్టేసుకో, ఏం కాదు. గోంగూర చెట్లు ఉండి అన్నీ ఉండి ఇంకా దొండపాదులు బాగా ఉండేది అప్పుడు. తీసే ఇంక నేను ఒప్పుడు చేస్తలేదు, అంతా క్లీన్ చేస్తే మందులు అవి కొడుతుంటుంటే దోమలు అవి రాకుండా మంచిగా ఉండేది. ఇంకో కరివేపాకు కూడా ఎవరో కోసుకుపోతున్నారు కరివేపాకు చెట్టుకి. పోన్లే తిన్నాయి, ఇంక మనం ఏం చెప్పలేము, ఇదంతా గవర్నమెంట్ స్థలం. మామిడికాయలు ఎన్ని కాసినాయి ఈ సంవత్సరం, ఒక్క కాయ దొరకలేదు తెలుసా.
ఇది
ఇంకో ఈ చెట్టు మామిడి చెట్టుకి కనీసం ఒక 20-30 పిందులు వచ్చినాయి అప్పుడు, ఒక్క కాయ దొరకలేదు. ఇంకో సీతాఫలకాయలు ఉన్నాయి ఇప్పుడు,
ఉండేస్తారు లేదా?
ఇవన్నీ వండిస్తారో లేదో తెలియదు. ఇంకో రేపు వినాయకుడి చవితి వచ్చిందనుకో అన్ని పట్టుపోతారు, పిందులు అట్టుపోతారు, పెద్దవి అట్టుపోతారు, అన్నీ అట్టుపోతారు.
ఎవరు ఎవరు రారుగా?
ఎవరు రారేటి దారి ఇలాగా చెత్త ఏరుకునే వాళ్ళకి, రైల్వే స్టేషన్కి వెళ్ళే వాళ్ళకి అందరికీ దారి అయిపోయింది ఇదే.
అవునా? ఎలా దిగుతారు అంత పైనుంచి?
దిగుతారు, ఏం చేస్తారు జనాలు, షార్ట్ కట్ అయిపోయింది కదా, అందుకని దిగిపోతారు. ఏమీ చేయలేం, ఎవరిని ఏమనలేం, మన సొంత స్థలం కాదు ఇది,
మనకు హక్కు లేదంటావు.
మాకు హక్కు లేదు. జనాలు గట్టిగా గద్దరించి నాకు ఇలాగ వెళ్ళకండి అంటే నీదే అని అడిగారు అనుకో, నేనేం చెప్పాలి సమాధానం వాళ్ళకి అప్పుడు, అంతేనా కదా? మరి అందుకే దొరికింది తీసుకోవడం, లేనిది వదిలేయడం అని బస్. ఏదో ఆనందం చెట్లు అంటే అంతే పెంచడం అని వేసాను, బతికినయ్యి దొరికింది తినడం, ఎవరికి దొరికింది వాళ్ళు తింటున్నారు, దొరికితే మంది, దొరకపోతే వాళ్ళది, అంతే బస్.
మనదే దొరికితే మనదే.
మాది అని దెబ్బలాడనాకు లేదు, ఏ నీ సొంతం అని అడుగుతారు.
ఇప్పుడు నిన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కనిపించారా?
స్కూల్కి బాక్స్ తీసుకెళ్ళేటప్పుడు కనిపించారు నాకు. చాలు ఇంకేం చేస్తా, తక్కువ సేపు రొట్ట రొట్ట కోస్తే ఏకంగా.
మా గోరింటాకు చెట్టు మొత్తం విరిచేసి ఎవరెవరో తీసుకెళ్ళిపోతున్నారండి. అందరికీ ఇచ్చేస్తున్నాం మేము గోరింటాకు. మా సబ్స్క్రైబర్లకు మాత్రం ఇవ్వడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడో దూరంగా ఉన్నారు, ఎలా ఇస్తాం చెప్పండి. అందుకే తెలిసిన వాళ్ళందరికీ, దగ్గర ఉన్న వాళ్ళందరికీ కొమ్మలు కొమ్మలు కోసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ రకంగా పండింది గోరింటాకు అయితే చాలా బాగా పండింది అనమాట. ఉంటానండి.